అమ్మా సీతమ్మా, ఇదిగో ఈ రూపాయి తీసుకుని చిల్లర ఇచ్చి ఒక కబరి తల్లా.
ఏ కవరిచ్చి చిల్లరేస్తే పుచ్చుకో మరి.
నీ తమాషా కబుర్లు ఆపు తల్లు. ఇదిగో ఏం చేస్తానా?
గుమ్మడికాయ పులుసు చేశాను, ఇప్పుడు వంకాయ ఎగురు చేస్తున్నాను. ఆ తర్వాత మీ కవరిచ్చి చిల్లరేస్తాను.
అన్ని తమాషా కబుర్లే తల్లు. ఇదిగో నిజంగా పోస్ట్ మ్యాన్ రమణయ్య పెట్టి పుట్టాడమ్మా నీలాంటి కూతుర్ని కనడానికి. ఇదిగో అమ్మా, మీ అయ్యి పని మీద లేడా?
లేదు, సైకిల్ మీద వెళ్ళా టపా ఇవ్వడానికి, అందుకే వంట పని టపా పని టపా టపా చేసేస్తున్నాను. ఇదిగో మీ కవరు చిల్లర, చిన్న కొబ్బరి, ఇదిగో కొబ్బరి ముక్క.
అన్ని తమాషా కబుర్లే తల్లి, వస్తా.
సీత,
ఓయ్.
హాయ్.
ఏయ్, లేడు, గంట దాకా ఇంటికి రాడు.
మీ నాన్న ఇంట్లో లేడా? భలే భలే, నిన్ను చాలా రోజులుగా ఓటు అడగాలనుకుంటున్నాను.
ఓటా?
ఓటు కాదు, ఒకటి.
అడుగమ్మ బుడుగు.
నువ్వు అనాలి.
అంటాను అడుగు.
ఒట్టు.
ఒట్టేస్తాను, నువ్వు చెయ్యి లోపల పెట్టు.
అలాగే. సీత
కాదు వాత, కాసేపు ఉంటే కత్తి పెడతా కోత.
పోతా, నే పారిపోతా.
ఈ రమణయ్య కూతురుతో వేళ కూడా ఆడతావరా? ఎలాంటి మనిషి అయినా సరే నా జోలికొస్తే గజగజలాడిపోయి బిగుసుపోవాలి.
సీతమ్మా, బల్లి మామని కాదే, నేను భ్రమరామ మామని.
బల్లి.
ఓ నీ పిల్ల చల్లగుండా వెనకటికి ఎవడో అన్నట్టు పులి తల మీద మొట్టినోడు పిల్లి తోక చూసి మంచం ఎక్కాడంట. అట్టా ఉంది నీ కథ. అందరినీ దబాయించే నీకు బల్లులంటేను కప్పలంటేను భయం ఎందుకే?
అదేం లేదు, చిన్నప్పటి నుంచి నాకు బల్లులన్నా కప్పలన్నా ఒకే ఇది.
ఏమ్మా అమ్మా ఇలా వచ్చావు?
సమయానికి వచ్చావు రమణయ్య అబ్బాయి. రాముని గురించి ఏమైనా తెలిసిందేమో కనుక్కుందామని వచ్చా.
నిన్ననేగా మా అమ్మ నీ మనవడి గురించి ఫోటోతో పాటు పేపర్లో వేయించింది. పేపర్ చూడాలి, ఇక్కడికి రావాలి, 2 రోజులు పడుతుంది.
ఏమిటో 12 ఏళ్ల నాడు పంతం బట్టి ఇల్లు వదిలిపోయినాడు, ఇప్పుడు పంతమ్మని వస్తాడంటావా?
వస్తాడు మా అమ్మ. నీ కన్న తండ్రి పోయాడు, మీ నాయనమ్మ దిక్కులేక ఏడుస్తుంది, నువ్వు ఎక్కడున్నా తప్పకుండా రావాలి అన్న కబురు చూస్తే ఏ మనవడు రాకుండా ఉంటాడు? రాముడు తప్పకుండా వస్తాడు. అమ్మా, ఇవాళ చాలా తృప్తిగా ఉందమ్మా. ఆ నర్సరాజుకి ఇవ్వాల్సిన బాకీ పూర్తిగా తీర్చేశాను.
మంచి పని చేసావు నాన్న. అప్పులిచ్చి ప్రాణాలు తీసేవాడి చేతుల్లోంచి బయటపడడం గొప్ప విషయం.
పోస్ట్ మ్యాన్ రమణయ్య మన చెయ్యి జారిపోయాడు. బాకీ పేరు మీద వాడికున్న 2 ఎకరాలు మన పొలంలో కలిపేసుకుందామని ఎంతో సరదా పడిపోయాను. వడ్డీతో సహా బాకీ తీర్చేసి మన చెయ్యి జారిపోయాడు. తిరుపతి కొట్టయ్యా జాస్తి రమణయ్య గారి పేరు.
ఏంటి బావా, ఊళ్ళో మూడొంతుల మందికి అప్పులు పెట్టి వాళ్ళ పిలకలు నీ చేత్తో పుచ్చుకున్నావు కదా, ఎవడో ఒకడు జారిపోయాడని ఏదో గింజుకుంటావు దేనికి?
నోర్మి, అసలే నా మనస్సు అతల కుతల వితల సుతలం అయిపోతుంటే మధ్య నీ గొడవే.
మన దగ్గర అప్పుచ్చుకున్నవాడు ఎవడైనా సరే వడ్డీ కడుతుండాలి తప్ప బాకీ మొత్తం తీర్చేయకూడదు. ఆడి కొంపో గోడో పొలము మన పరమైపోవాలి. ఇదిగో ఈ బోర్డులో ఉన్న పేర్లు వాటి వివరాలు చూడు. ఈ నాగయ్య తాతకు అప్పిచ్చాం, వడ్డీ ఇదిగో ఆంజనేయులు తోకలా ఆడి పొలం మొత్తం మన చదివించేసుకున్నాడు. అలాగే భద్రయ్య, రుద్రయ్య, వెంకట్రాయుడు, సత్యనారాయణమూర్తి వీళ్ళందరూ కూడా బాకీ చెల్లించలేక వాళ్ళ పొలాలు మొత్తం మనకి చదివించేసుకోబట్టే ఇవాళ మొత్తం పొలం ఇదిగో ఇంత అయ్యింది.
బావా, అసలు నీకున్న పొలం ఇది ఎంత? బల్లెగుడ్డంత. దాన్ని మెల్లిగా మేకలద్దంత చేసావు. కొందరిది కలిపేసేసుకుని గేది పేడంత చేసావు. మరికొందరిది కలిపేసేసుకుని పెంట కుప్పంత చేసేసి పెరిగిపోయావు బావా.
నోర్మి, ఎంతసేపు ముద నష్టపు దిక్కుమాలు ఉపమానాలే కానీ మంచివి దొరకవా? ఎంతుండేం లాభం, ఇంట్లో ఆడదిక్కు కరువైపోయాక. అయ్యో, కట్టుకున్న ఇద్దరు భార్యలు పోయారు.
అది నీ దరిద్రం బావా. మా పెద్దక్క లక్కుమామనిచ్చాను, ఆవిడ ఆడ తిరగకుండా వెళ్ళిపోయింది. మా చిన్నక్క తిక్కమామనిచ్చాను, 6 నెలలు తిరగకుండా మింగేసావు. మూడో అక్క నరసమామని ఇద్దామని అనుకుంటున్నాను, ఎలాగూ చావు తప్పదని ఆవిడే అనుకుని ఆవిడ నూతిలో దూకి చచ్చింది. ఇక నీ పిల్లని ఎవరిస్తారు బావా?
మీది అర్థాయుషు కుటుంబం, నాకు పడి ఏడుస్తారే. ఇద్దరు అక్కలు చచ్చిన బావా బావా అంటూ బంకనెక్కడికైనా నన్ను పట్టుకున్నావు నువ్వు. అసలు నేను పెళ్లి చేసుకుంటానంటే నీకెందుకు బాధ? అర్థమైందిలే నీ భయం, ఆ వచ్చేది నిన్ను తరిమి కొట్టేస్తుందని. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, నేను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. ఆ వచ్చేది నిన్ను.
బావా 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 బావా, నా ఉద్దేశం అది కాదు బావా. ఆ వచ్చే ఆవిడ మటుకు నా సోదరు కాదా బావా? బావా బావా, ఎక్కడైనా కొట్టుగారి పొట్ట మీద కొట్టకు బావా.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు, ఆ కుంటి ముత్యాల గారు పంటంతా పట్నం తోలిచేస్తున్నాడండి.
అలాగా?
అదేమిట్రా అయ్యగారు బాకీ కింద జమ కట్టక పంటంతా పట్నం తోలిచేస్తున్నావు అని అడిగితే, పట్నంలో అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయి, మీ అయ్యగారు బాకీ పో నాకు కూడా మిగులుతాయి అన్నాడండి.
వాడికి మిగిలితే మనకే లాభం. నువ్వు వెంటనే మన మనుషుల్ని తీసుకెళ్లి ఆ బండిని ఆ బస్తాలని ఇక్కడ తోలుకొచ్చాయి. ఆడి సంగతి నేను చెప్తా.
అట్టాగే బాబు. రే ముత్యాలుగా ఆపరా బండి, మా అయ్యగారికి తెలవకుండా ధాన్యం తోలుకుపోతావురా నా కొడక.
ఇదేం న్యాయం దేవుడా, నన్ను రక్షించు దేవుడా, నన్ను కాపాడు దేవుడా.
నిన్ను కాపాడటానికి ఆ దేవుడు పని మానుకురాడు రా కుంటి నా కొడక.
ఆగు! దేవుడు రాకపోయినా ఈ రావుడు వచ్చాడ్రా. మర్యాదగా అతన్ని అతని బండిని వదిలేయండి.
సమయానికి వచ్చి సాయం చేశావు. ఎవరు బాబు నువ్వు?
మీ వాణ్ణి, మీ ఊరు వాణ్ణి, పేరు రావుడు.
బావా, ప్రపంచంలో ఏ వడ్డీ వ్యాపారి పెట్టిన కొత్త పద్ధతి పెట్టావు బావా. అంటే డబ్బుకు వడ్డీ ఇవ్వడంతో పాటు రోజుకొకడు క్యారియర్ పంపించాలి. అంటే వడ్డీకి వడ్డీ అన్నమాట.
అవును, పంపించి తీరాలి. అసలు మనం అప్పివ్వడం వల్లే కదా వాళ్ళు వంట చేసుకుంటున్నారు. మన దయ వల్ల ఆడు కొంపలో పొయ్యి వెలుగుతుంది.
అంతే,
పైగా మనది ఆడదిక్కు లేని కొంప.
అంతే కదా బావా. బావా, అసలు ఈ వేళ ఎవరింటి దగ్గర నుంచి క్యారియర్ వస్తుంది?
మీసాల రాజుగారి ఇంటి నుంచి.
మీసాల రాజు గారే. అయ్యి బాబు, కొడుకు తప్పకుండా వస్తుంది, బాగా లాగించవచ్చు. నిన్న పంతులు గారింటి దగ్గర నుంచి వచ్చిన క్యారియర్ చిచి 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 చిచి, ఆ పప్పును తినలేక సత్యం. బావా, నువ్వు ఇక్కడ పెట్టుకో. ఇక నుంచి మాంసం తిన్నవాడికి అప్పు పెట్టొద్దు,
బాబుగారు భోజనం.
కడిగిన ఆకులు కూడా ఆరిపోతున్నాయి, కొంచెం పెందరాలే పంపని చెప్పు.
లేకపోతే వడ్డీ ఎక్కువ అవుతుంది. మేము బాబు చెప్పాపా.
అలాగే బాబు.
వడ్డించు.
బాబుగారు, బాబుగారు, ఘోరం జరిగిపోయింది బాబు.
ఏమైందిరా? ఏమైందిరా?
ఆ ముత్యాలగాడి బండిని వెనక్కి తిప్పి తీసుకురాబోతంటే ఆడెవడో అబ్బా సావ కొట్టేశాడు.
ఏమిటి? ఈ చింతపిక్కల వీర వెంకట ఉగ్ర నృసింహ నరసరాజు మనుషుల్ని కొట్టడమే? ఎవడు? ఎవడు వాడు?
ఎవరో తెలియదు బాబు, ఊరు కొత్త మొహం లాగున్నాడు.
ఛీ! ఈ మాట వింటూనే నా మనస్సు అతల వితల కుతల సుతల భీకర దారుణ మారణ అగ్ని పర్వతం వలె నా గుండెలు మండిపోతున్నాయి. తిరుపతి, మొత్తం తినేసావా?
అది కాదు బావా, ఎలాగూ నీ గుండె అగ్ని పర్వతంలా మండిపోతున్నావుగా, తినేమో అనుకుని నేను లాగించేసాను బావా.
అది కడుపా నిడదవాళ్ళ మడుగా.
ఒరే రాముడు, ఆడు పోయే ముందు నీ కోసం ఎంత కలవరించిపోయాడో తెలుసా? కట్టుకున్న దాన్ని దేవుడు అట్టుకెళ్ళాడు, కన్న కొడుకు దేశం అట్టుకెళ్ళాడని ఆడు పోయే ముందు ఎంత బాధపడిపోయాడ్రా. నువ్వు పసాడిగా ఉన్నప్పుడు పంతం బట్టి మళ్ళీ నీ కనపడినని చెప్పిపోయావు, అట్టగే చేసావు కదరా.
పంతం పట్టిపోయిన తర్వాత పట్టుదలతో ప్రయోజకుణ్ణి వచ్చి నాన్న కనిపించాలనుకున్నాను. కానీ మళ్ళీ ఆయన్ని చూసుకోలేని దురదృష్టవంతుణ్ణి అవుతానని ఊహించలేదు నాయనమ్మ. ఊరుకో నాయనమ్మ, ఊరుకో, బాధపడకు. ఇక నేను ఎక్కడికి వెళ్ళనుగా, ఇక్కడే నీ దగ్గరే ఉంటాను.
మా నాయనే. అయ్యా, నిన్నిక్కడికి రప్పించటం కోసం పట్నం చుట్టూ 10 సార్లు తిరిగి పేపర్లో ఫోటో వేయించాడు రమణయ్య అబ్బాయి. ఒకసారి వెళ్ళాడు కనపడరా అయ్యా.
అట్లాగే నాయనమ్మ.